Hi friends, welcome back to my channel. నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. నేను ఈ వీడియోలో వచ్చేసి సున్నిపిండి నేను ఇంట్లో ఎలా తయారు చేస్తానో చూపిస్తాను. సున్నిపిండి నేను చూపించేది పెద్దవారి కోసం మాత్రమేనండి. ఇది వచ్చేసి నేను రేషన్ బియ్యం తీసుకున్నాను, శుభ్రంగా చెరిగేసానండి. అదైతే ఒక గ్లాస్ అయితే తీసుకున్నాను. చూడండి, ఇక్కడ చూపిస్తున్నాను గ్లాసు. నేను చూపిస్తున్న గ్లాసు 3.5 పోస్తే కేజీ అనమాట. అది ఒక గ్లాస్ అయితే తీసుకున్నానండి. దానిలో సగం వచ్చేసి పచ్చిపప్పు అయితే తీసుకున్నాను, పచ్చిశనగపప్పు అంటారు కదా. దానిలో పచ్చిపప్పులో సగం వచ్చేసి పెసలు తీసుకున్నానండి. మనం ఏదైతే బియ్యం తీసుకున్నామో దాని సగం వంతేమో పచ్చిశనగపప్పు, దానిలో పావు వంతు వచ్చేసేమో పెసలండి. ఇప్పుడు ఈ మూడు మిక్స్ చేసేద్దాము మిక్సీ జార్లో వేసేసి. ఇట్లా వేసేసాం కదా, ఇప్పుడు గ్రైండ్ అయితే చేసేద్దామండి. మిగిలింది అయితే చూపిస్తున్నాను చూడండి, జార్లో వేయగా ఇట్లా ఫైన్గా అయితే మిక్సీ పట్టాలండి. మిక్సీ పట్టిన తర్వాత ఇట్లా జల్లించుకోవాలన్నమాట. జల్లించిన తర్వాత మిగిలింది ఉంటుంది కండి జల్లెడలో, అది వచ్చేసి మళ్ళీ మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా మనం తీసుకున్నది అయిపోయేంత వరకు చేయాలండి. ఎక్కువ టైం కూడా ఏం పట్టదు, 10 to 15 minutes లోపు అయిపోతుంది. మీకు నేను చూపిస్తున్న క్వాంటిటీ అయితే మాత్రం. నేనైతే కొన్ని సంవత్సరాల నుండి ఇలానే చేసుకుంటూ ఉంటానండి. సున్నిపిండి వచ్చేసి చర్మకాంతి కూడా చాలా బాగుంటుందండి. చూడండి, లాస్ట్లో మిగిలింది అయితే నేను ఇంకా జల్లెడ పట్టకుండా కలిపేద్దామని చూపిస్తున్నాను మీకైతే. కొంచెం లైట్గా రవ్వ రవ్వగా ఉంది కదా, ఎందుకంటే అది పిండిలాగా ఉంటుంది కదండి ఫస్ట్లో మనం జల్లెడ పట్టేసాం కాబట్టి. ఇది లాస్ట్లో ఇట్లా కలపడం వల్ల ఏమవుతుందంటే కొంచెం బరగ్గా ఉంటుందన్నమాట. మనం స్కిన్కి ఉన్నటువంటి మురికి కూడా పోతుందన్నమాట ఇట్లా బరగ్గా పట్టుకోవడం వల్ల. లాస్ట్లో ఇట్లా బాగా కలిపేసుకొని ఇట్లా డబ్బాకైతే తోడివేసానండి. చూడండి, ఇలా తయారు చేసి పెట్టుకుంటానండి. ఇది 20 డేస్ నుంచి నెల రోజులు ఖచ్చితంగా యూజ్ అవుతుందండి. అదండి నా.